Welcome to Telangana-BRS-TECH GHMC 5 రూపీస్కే అన్నము. మన హైదరాబాద్లోని జిహెచ్ఎంసి ప్రాంతంలో మరి 5 రూపాయలకే భోజనం. మనం ఎంత తింటే అంత పెడతారు, ఫుల్ మీల్స్. కాబట్టి ఈ యొక్క ఫుల్ మీల్స్ మన హైదరాబాద్లో 150 సెంటర్లలో నడుస్తుంది. కాబట్టి హైదరాబాద్ మీరు వెళ్ళినప్పుడు ఆకలితో ఎవ్వరు బాధపడకూడదని ఈ యొక్క Annapurna catering food, amazing food అని మన తెలంగాణ ప్రభుత్వం దీనికి సహకరించిన మరి రాష్ట్ర ప్రభుత్వం సీఎం కేసీఆర్, అలాగే ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఆయన హయాంలో కూడా జరుగుతుంది. కల్వకుంట్ల గారి కేసీఆర్ ప్రభుత్వంలో 10 ఏళ్ళు ఈ యొక్క అన్నపూర్ణ క్యాటరింగ్ అందరికీ ఇచ్చారు. చూడండి, మనకు కావాల్సినంత అన్నము, ఉప్మా, అలాగే పప్పు, టమాటా రసంతో కూడిన, అలాగే కొన్ని కూరగాయలు కూడా వేస్తారు. అందరికీ చాలామంది పల్లెటూళ్ళ నుంచి అక్కడ వెళ్ళి హాస్పిటల్ కానీ కూరగాయలు అమ్మటానికి కానీ ఏ అవసరం వచ్చినా, ఏ శుభకార్యమైనా, బట్టలు కొనాలన్నా, మరి ఇంకా ఏ కార్యాలున్నా మనం హైదరాబాద్ వెళ్ళవలసి వస్తుంది. ఇక్కడ జిహెచ్ఎంసి వారికి అయితే కోడిగుడ్లు ఇక్కడ ఆమ్లెట్ ఇస్తారు కొన్ని సెంటర్లలో, మరి కొన్ని సెంటర్లో ఉడకబెట్టి మాత్రమే ఇస్తారు ఈ జిహెచ్ఎంసి. ఈ అన్నంతో పాటు మనకు గవర్నమెంటు, తెలంగాణ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఈ యొక్క మంచి అన్నపూర్ణ మీల్స్ తిన్నవారికి తిన్నంత పెడతారు. వారు కడుపు నిండా తింటారు. గవర్నమెంట్కు మేము మాకు నచ్చింది ఈ ఆహారము అని చెప్తున్నారు. ఈ అబ్బాయి అయితే ఈ రోజుల్లో ఏముందండి, 5 రూపాయలకు ఒక ఛాయ్ కూడా వస్తలేదు, చాక్లెటే వస్తుందని చెప్తుండు. నాకు మాత్రం చాలా ఇక్కడనే ఉండి నేను తిన్నానండి. అన్నం చాలా బాగుంది. అన్నంలో క్యారెట్స్ వేస్తారు. ముఖ్యంగా కొంచెం నూనె మాత్రం తక్కువగా ఉంటుంది, ఆయిల్ తక్కువగా ఉంటుంది. కూర సరిపడినంత కాకుండా ఆకుకూరలు, పప్పు అన్నీ బాగుంటాయి. సాధారణంగా బీదవారు తినే ఆహారం ఏ విధంగా ఉంటుందో సేమ్ మధ్యతరగతి కుటుంబాలకు ఏ విధంగా ఉంటుందో ఈ అన్నపూర్ణ క్యాటరింగ్లో కూడా అదే ఆ విధంగానే ఉంటుంది. హైదరాబాద్లోని జిహెచ్ఎంసిలోని మాదాపూర్ కానీ, కోకాపేట్ కానీ, మన సరోజినీ దేవి హాస్పిటల్స్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే 150 సెంటర్లు అండి. ఎక్కడ చెప్పాలి, అన్ని సెంటర్లలో ఈ యొక్క అన్నదానం అయితే ఉంటుంది. అలాగే ఇడ్లీ ఉంటుంది, పూరి, వడ, దోశ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి సెంటర్లలో మాత్రమే ఇవ్వబడతాయి, అన్ని సెంటర్లలో కాదు. ఈ అన్నపూర్ణ క్యాటరింగ్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు ఇంత పెద్ద జిహెచ్ఎంసి 2 కోట్లకు పైగా ఉండే మన హైదరాబాద్లో మరి జిహెచ్ఎంసి వాళ్ళే 40,000 నుంచి 50,000 వరకు ఉంటారు. అలాగే పల్లెటూళ్ళ నుంచి పోయేవారు రోజుకు వేలల్లోనే ఉంటారు. మరి అంతమందికి ఈ అన్నం ఎక్కడ తయారు చేస్తారు, ఎలా చేస్తారు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చాలా చక్కగా చెప్తాను.
మీరు చూడండి, తినండి. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఎప్పుడన్నా మంచి ఆహారాన్ని అయితే, పౌష్టికమైనటువంటి ఆహారాన్ని ఇటు 10 సంవత్సరాలప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఈ యొక్క అన్నపూర్ణ మిల్స్ని ప్రజలందరికీ ఇచ్చారు. 70 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్న వృద్ధులకు ఫ్రీ అండి. ఆ 5 రూపాయలు కూడా తీసుకోరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.